జగతిలో ఉన్నటువంటి ప్రతి అణువులోనూ శివతత్వం ఇమిడి ఉన్నందన పరమాత్మత్వాన్ని బోధించే దివ్యక్షేత్రమే శ్రీ కడలి కపోతేశ్వర క్షేత్రం. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరూ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం కడలి కపోతేశ్వర స్వామివారి ఆలయ విశేషాలు ఈ రోజు మీ అందరి కోసం. తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధికెక్కినటువంటి శైవ క్షేత్రాల్లో ఒకటిగా కుజ రాహుకేతు దోషాలను రూపుమాపే మహిమాన్విత క్షేత్రంగా గుర్తింపు పొందినటువంటి క్షేత్రమే కడలి కపోతేశ్వర స్వామివారి క్షేత్రం. భక్తుల పాలిట కరుణ సముద్రుడిగా పూజలు అందుకుంటున్నటువంటి స్వామివారికి ఎంతో గొప్ప పౌరాణిక నేపథ్యం కలదు. పూర్వం అటవీ ప్రాంతంగా ఉన్నటువంటి కడలి అనే ప్రాంతంలో ఒక పావురాల జంట నివాసం ఉండేది. తన వృద్ధ తల్లిదండ్రుల ఆకలి బాధను తీర్చేందుకు ఒక వేటగాడు అడవి వేట కోసం బయలుదేరుతాడు. ఆ సమయంలో అధికంగా వర్షం కురవడంతో వేటగాడికి ఎటువంటి ఆహారం లభ్యం కాదు. వర్షానికి తడిసి ముద్దైనటువంటి వేటగాడు పావురాలు కాపురం ఉంటున్నటువంటి చెట్టు కింద తలదాచుకుంటాడు. చలికి వణుకుతూ తన తల్లిదండ్రులకు ఆహారం సంపాదించి పెట్టలేని జీవితం ఎందుకని బాధతో తల్లడిల్లిపోతాడు. చెట్టుపైన పావురాలు వేటగాడి బాధను గ్రహించి తమ గూటిలోని ఎండు పుల్లలను చెట్టు కింద ఉంచి పక్కనే ఉన్న శ్మశానంలో రగులుతున్న నిప్పు పుల్లను తెచ్చి మంట రాజేసి వేటగాడిని చలి బాధ నుంచి విముక్తి చేస్తాయి. చలి నుంచి తేరుకున్న వేటగాడిని తమ అతిథిగా భావించి పావురాల జంట ఆ మంటలో దూకి ప్రాణత్యాగం చేసి వేటగాడికి ఆహారం అవుతాయి. పావురాల త్యాగాన్ని చెల్లించినటువంటి వేటగాడు వాటి ఔదార్యం ముందు తానెంత అనే భక్తి భావంతో విరక్తి చెంది ఆ మంటలో దూకి ఆత్మత్యాగం చేసుకుంటాడు. పావురాల అతి ధర్మానికి, కారుణ్యానికి పరమశివుడు సంతోషమై ప్రత్యక్షమై పావురాల జంటను తనలో ఐక్యం చేసుకుంటాడు. అప్పుడు ఆ పావురాలు మహాశివుణ్ణి ప్రార్థించి వేటగాడిని బ్రతికించాలని వేడుకుంటాయి. అలాగే తాము ప్రాణత్యాగం చేసుకున్నటువంటి ప్రాంతంలో భక్తులను అనుగ్రహించేందుకు ఆ ప్రాంతంలో ఆ శివయ్య ఆవిర్భవించాల్సిందుకు కోరడంతో పరమశివుడు శ్రీ కపోతేశ్వర స్వామిగా కొలువు తీరారు. కపోతు జంటను తనలో లీనం చేసుకున్న గుర్తుగా శివలింగంపై రెండు వైపులా పావురాల తల, రెక్కలు, తోక గుర్తులు ఉంటాయి. వీటిని స్వామివారికి అభిషేకం చేసే సమయంలో నిజరూప దర్శనంలో భక్తులు వీక్షించవచ్చు. గర్భాలయంలో ఉత్తరాభిముఖంగా ఆవిర్భవించిన స్వామికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన పడగలతో నీడపట్టాడు. అందుకే ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్రుని రూపంలో ఇలవేల్పుగా వెల్లడంతో శివలింగంతో పాటు నాగేంద్రుడు కూడా ఒకే పీఠంపై నిత్య పూజలు అందుకుంటున్నాడు. నిత్యం శ్రీ కపోతేశ్వర స్వామి వారికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, ప్రతి మాస శివరాత్రికి లక్ష బిల్వార్చన పూజలు జరుగుతాయి. మార్గశిర మాసంలో జరిగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాలకు స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవాలు జరిపిస్తారు. ఆలయానికి ఆనుకుని ఉన్న కాళ్ళను కపోత కుండంగా ప్రసిద్ధి చెందింది. కాశీలోని గంగాజలం ఈ గుండంలోకి అంతర్వాహినిగా ప్రవాహిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ప్రతి మాఘమాసం ఆదివారం నాడు కాశీ నుంచి గంగాజలం అంతర్వాహినిగా వచ్చి కపోత గుండంలో కలవడంతో ఆ రోజు మారేడు పత్రాలు ఆ గుండంలో వేస్తే మునిగిపోతాయని, ఆ రోజున కపోత గుండంలో స్నానం ఆచరించి కపోతేశ్వరుని దర్శనం దర్శిస్తే మోక్షం కలుగుతుందని అర్చకులు వివరిస్తున్నారు. జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యులు భారతదేశ పాదయాత్ర చేస్తూ అష్టోత్తర శ్రీ చక్ర సహిత అమ్మవార్లను ఆలయాలను నూట ఎనిమిది చోట్ల ప్రతిష్ఠ చేశారు.
దీనిలో భాగంగా ఈ క్షేత్రంలో శ్రీ కపోతేశ్వర స్వామివారి ఆలయానికి ఎడమవైపు శ్రీచక్ర సహిత బాలా త్రిపుర సుందరదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అమ్మవారికి నిత్య కుంకుమ పూజలు నిర్వహిస్తారు. కపోతేశ్వర స్వామివారి ఆలయానికి క్షేత్ర పాలకుడిగా జనార్దన స్వామి ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో వినాయకుడు, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కనకదుర్గాదేవి, నవగ్రహాలు, కాలభైరవ స్వామి, శ్రీచక్ర సహిత బాలా త్రిపుర సుందరి దేవి, చండీశ్వరుడు, లింగాకారంలో సూర్యనారాయణమూర్తి, పార్వతీదేవి, శ్రీదేవి భూదేవి సహిత సత్యనారాయణ స్వామి, సువర్చల సహిత ఆంజనేయ స్వామి వారి ఉపాలయాల్లో కొలువు తీరారు. సంతానం లేని దంపతులు స్వామివారిని దర్శించుకుని పూజ చేస్తే సంతానం కలుగుతుందని నమ్మకం. కడలి శ్రీ కపోతేశ్వర స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులు క్షేత్రానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తాటిపాకకు చేరుకోవాలి. అక్కడి నుంచి ఆటోలు లేదా టాక్సీ ద్వారా ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ క్షేత్రం రాజమండ్రి నుంచి డెబ్బై ఒక కిలోమీటర్ల దూరంలో కలదు. శ్రీ కడలి కపోతేశ్వర స్వామివారి ఆలయానికి సమీపంలో పలు దర్శనీయ క్షేత్రాలు ఉన్నాయి. ఈ క్షేత్రానికి పది కిలోమీటర్ల దూరంలో ఆదుర్రు గ్రామంలో బౌద్ధ స్తూపం, పదిహేను కిలోమీటర్ల దూరంలో అప్పనపల్లి గ్రామంలో శ్రీ బాలబాలాజీ ఆలయం, ముప్పై కిలోమీటర్ల దూరంలో రాజోలు మీదుగా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో అమలాపురం మీదుగా ఐనవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయాలు కూడా కలవు. స్వయంభూగా కొలువు తీరినటువంటి స్వామివారి ఆలయంలో శైవగామ సాంప్రదాయం ప్రకారం నిత్య పూజలు, అభిషేకాలు జరుగుతాయి. భక్తులు పదకొండు మంగళవారాలు క్రమం తప్పకుండా స్వామివారిని దర్శించుకుంటారు. వివాహం కాని వారు, సంతానం లేని దంపతులు ఈ స్వామివారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు ఆలయానికి విచ్చేస్తారు. మరి తెలుసుకున్నారు కదా కపోతేశ్వర స్వామివారి ఆలయ విశేషాల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.